gaddar విగ్రహావిష్కరణకు అడ్డంకులు సృష్టిస్తున్న వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఓయూ విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. osmania university ఆర్ట్స్ కాలేజీ వద్ద ఓయూ విద్యార్థి సంఘాల నాయకుడు ఏఐఎస్ఎఫ్ సత్య ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో gaddar విగ్రహావిష్కరణకు అడ్డంకులు సృష్టిస్తున్న హెచ్ఎండిఏ పోలీసులపై చర్యలు తీసుకోవాలన్నారు. gaddar విగ్రహావిష్కరణ జరిగేలా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి తెల్లాపూర్ మున్సిపాలిటీలో gaddar యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఏకగ్రీవంగా తీర్మానం చేసిన తర్వాత హెచ్ఎండి అధికారులు అదేవిధంగా పోలీసులు gaddar యొక్క విగ్రహాన్ని అడ్డుకుంటున్నారు కాబట్టి అది అడ్డుకుంటున్న దానిపైన మేము ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వం దీనిపైన స్పందించి gaddar విగ్రహాన్ని ఏర్పాటు చేసేంత వరకు కూడా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా gaddar విగ్రహాన్ని ఏర్పాటు చేసేంత వరకు కూడా osmania university విద్యార్థులుగా మేము పోరాడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
రామచంద్రపురం మండలంలోని తెల్లాపూర్ గ్రామంలో gaddar విగ్రహావిష్కరణకు నిర్మాణం అక్కడ మున్సిపాలిటీ ఏకగ్రీవ తీర్మానం చేసి అక్కడ స్థానిక నాయకులు gaddar అభిమానుల ఆధ్వర్యంలో భారీ విగ్రహాన్ని నిర్మాణం చేపట్టడం జరుగుతుంది.
కనిపిస్తలేదు.
అట్లాగే ఈ కార్యక్రమంలో వెంటనే అక్కడ హెచ్ఎండి అధికారులు, పోలీస్ అధికారులు స్పందించి ఎలా ఇక్కడ హెచ్ఎండి అధికారులు అనుమతులు లేవని నిలిపేయాలని అక్కడ ఉన్న సంఘాల నాయకులను తీవ్ర ఒత్తిడి చేయడం జరుగుతుంది. osmania university అన్ని విద్యార్థి సంఘాల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం, gaddar విగ్రహావిష్కరణకు మీరు ఎలాంటి ఆటంకాలు సృష్టించకుండా సజావుగా gaddar విగ్రహ పనులు చేపట్టాలని కోరుతున్నాం. gaddar అనే వ్యక్తి telangana ఆస్తి. అదే ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం gaddar కాంగ్రెస్ ప్రభుత్వం.